Hello all, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి karthika pournami రోజున సాయంత్రం మా బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తులసి kalyanam చేశాను. సో నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. ఇంట్లో నుండి పూజ వస్తువులన్నీ బయటికి తెచ్చి తులసి చెట్టు దగ్గర పెట్టుకున్నాను. ఆ తర్వాత కృష్ణుడి విగ్రహానికి, ఫోటోకి, చెట్టుకి వాటర్ చల్లేసి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాను. ఇంకా తర్వాత దూదితో చేసిన వస్త్రాన్ని మొదటగా గణపతికి, తర్వాత గ పసుపుతో చేసిన గౌరమ్మకి, తులసి చెట్టుకి, ఉసిరి చెట్టుకి, కృష్ణుడి విగ్రహానికి, అలాగే కృష్ణుడి ఫోటోకి కూడా వేశాను. నేనైతే నాకు తెలిసిన విధానంలో చేశాను. ఏవైనా తప్పులుంటే క్షమించు దేవుడా అని లాస్ట్లో మొక్కుకున్నాను. ఇంకా వస్త్రం వేసిన తర్వాత పువ్వులతో చక్కగా అలంకరించాను. అక్కడ పెట్టుకున్న దేవతా విగ్రహాల అన్నిటికీ పువ్వులు పెట్టాను. ఇంకా తర్వాత kalyanam కదండి, కాస్త జీలకర్ర బెల్లాన్ని దంచి తీసుకొచ్చాను. ఫస్ట్ ఉసిరి చెట్టుకు పెట్టి తర్వాత తులసి చెట్టుకు పెట్టాను. ఇంకా తర్వాత ఐదు ఉసిరి దీపాలు రెడీ చేసుకున్నాను. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలు కూడా రెడీ చేసుకున్నాను. వాటికి కూడా నీళ్లు చల్లేసి పసుపు, కుంకుమ, గంధం పెట్టి అలంకరించాను. ఇంకా తర్వాత అగరబత్తులు వెలిగించి ధూపం ఇచ్చేసాను దేవుడికి. తర్వాత కొద్దిగా నైవేద్యంగా నువ్వులు, చక్కెర పెట్టాను. అలా అన్ని దేవతా విగ్రహాలకి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఐదు ఉసిరి దీపాలు వెలిగించాను. ఈ వీడియో అంతా కూడా మా బాబు తీస్తున్నాడు. Video credit goes to my పుత్రరత్నం అన్నమాట. ఇంక ఉసిరి దీపాలు వెలిగించేసిన తర్వాత నేను మా బాబు కలిసి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాము. మా వాడికి చాలా ఇంట్రెస్ట్ పూజలు అంటే, అందుకే వాడు స్కూల్ నుంచి వచ్చేంత వరకు ఆగి వాడు వచ్చాక వాడు చూస్తూ ఉంటే puja చేశాను. ఇంకా వత్తులు వెలిగించాక హారతి ఇచ్చేసాను. హారతి తర్వాత కర్పూర హారతి ఇచ్చి సూర్యచంద్రులకి, చుక్కలకు కూడా హారతి చూపించాను. తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా సమర్పించాను. నేనైతే ఇలా చేసుకున్నాను puja. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ నాకు తెలిసిన విధంగా నేను చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ట్రై చేశా. Thank you, bye bye.